ఏంటంటే రోజుకి దొంగతనాలు, దొంగతనం జరిగే విధానాలు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు. అప్డేషన్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో మన లో ఖచ్చితంగా ఒకటి రోడ్డు వైపు పెట్టాల్సిందే, తప్పనిసరిగా అందరూ పెట్టాలి. మీరు రీసెంట్గా చూస్తే నిన్న కూడా మనం వరంగల్లో ఒక దొంగతనం చదివి ఉంటాం. బ్యాంకులో 15 కోట్లు అంట, 15 కోట్లు బ్యాంకు లోపల వెళ్ళి గ్యాస్ వెల్డర్స్తో మొత్తం పగలగొట్టేసి లోపల లాకర్లో అన్నీ తీసేసుకొని మొత్తం 15 కోట్లు వర్త్. సో అంత పెద్ద పెద్ద బ్యాంకులకే దిక్కులేదు. నేను అంటున్నాను అనుకోవద్దు ప్లీజ్, బట్ అర్థం చేసుకోండి, నేను చెప్పాలనుకున్న సెన్స్ తీసుకోండి. ఇంకా అందులో ఏంటంటే వాడు ఇంకో దాంట్లో వాడు ఏకంగా కవర్ చుట్టుకొని వచ్చాడు పగలగొట్టడం కోసం. ముఖానికి ఈ ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా మనకి రోడ్డు మీద, ఆ కవర్స్ని ఇట్లా చుట్టేసుకొని దొంగతనం చేశాడు. అంత అప్డేట్ అవుతున్నారు ఒకళ్ళొకళ్ళు రోజు రోజుకి. సో మనం ఎంత జాగ్రత్తలు తీసుకుంటే మన యొక్క సరుకు అనేది అంత సేఫ్గా ఉంటుంది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేమందరం ఇక్కడ ఇలాగా మిమ్మల్ని పిలిపించి మీతో ఇలా చెప్తున్నాము. మీ అందరికి ఆల్రెడీ నేను నోటీసులు సర్వ్ చేస్తున్నాను కాబట్టి దాని యొక్క ఉద్దేశం అర్థం చేసుకోండి.
మా ఎస్పీ గారు, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే మీరు అనొచ్చు, సార్ ఊళ్ళో వాళ్ళందరినీ వదిలేసి మాకే ఎందుకు పెడుతున్నారు సార్? కానీ వాస్తవంగా ఊళ్ళో అన్ని ఇళ్లలో దొంగతనం జరిగిద్దో లేదో నాకు తెలియదు, కానీ షాపులు అయితే ఎక్కువ ప్రోన్ ఉంటాయి. అంటే ప్రోన్ అంటే నేరాలు జరిగేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మాకు పక్క జిల్లాల నుంచి, ప్రకాశం జిల్లా నుంచి కానీ, అటు తిరుపతి నుంచి కానీ, ఇటు కడప నుంచి కానీ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను 1 గంట దాకా మేల్కోనే ఉంటా. కానిస్టేబుల్ కాల్ చేస్తాను. మీరు కావాలంటే బీట్ కానిస్టేబుల్ని అడగండి. ప్రతిరోజు అట్లా జరిగినప్పుడు మరీ చెప్తాను, అయ్యా షాపులు ఉన్నాయి, వాళ్ళందరూ పేదోళ్ళు, వాళ్ళ డబ్బులు కొంచెం పోయినా కూడా బాధపడతారు, కనుక మీరు మెయిన్ రోడ్లో వచ్చే వెహికల్ని పోయే వెహికల్ని చెక్ చేయండి, చెక్ చేస్తే ఆటోమేటిక్గా ఆగుతాయి. అయితే నేను వచ్చినాక మీ అందరికీ తెలుసు ఎంత బాగుందనేది. ఎట చెప్పచ్చు అనేది దాన్ని ఒక్క దొంగతనం కూడా లేదు. నేను అంత జాగ్రత్త ప్రికాషన్ తీసుకున్నాను. మా వాళ్ళని కూడా అట్లే గట్టిగానే ఉద్యోగం చేపిస్తూ ఉన్నాను మా కానిస్టేబుల్ చేత. 4 గంటల దాకా కంపల్సరిగా సంగం టౌన్లో మీరు ఎక్కడ చూసినా ఏదో ఒక పాయింట్లో కానిస్టేబుల్ ఉంటాడు. చేసినప్పటికి కూడా ఒక్కోసారి దొంగ దొరకడు. ఇంతకు ముందలా ముద్దా సినిమాలో మాదిరి. సో మనకి కెమెరా ఉంటేనే మనకి వర్కౌట్ అయ్యింది, లేకపోతే మీ ప్రాపర్టీ ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేము. ఉదాహరణకి మొన్న ఒక దొంగను పట్టుకొని సుమారు 1,70,000 రూపాయలు విలువ ఉంటే చైన్ రికవరీ చేశాం. దాంట్లో అప్పుడు ఎస్ఐ గారు ఒక్క క్లూ కూడా లేదు సార్ అని చెప్పాడు. సరే లేవయ్యా రావయ్యా, క్లూ లేకపోతే లేకపోయింది, నేనైతే సీన్ విజిట్ చేయాలి, నువ్వు వచ్చినా విజిట్ చేస్తాను, నువ్వు రాకపోయినా కూడా నేను విజిట్ చేస్తాను అని చెప్పి చెప్పాను. సరే నేను పోతున్నాను కాబట్టి పెద్ద అధికారిని ఆయన కూడా వచ్చాడు. ఆమెతోటి కంప్లైంట్ తోటి రాజవోలు హరిజన వాళ్ళు మెయిన్ రోడ్లో బంక్ ఆమె దగ్గరికి పోయి 2 గంటల సేపు మాట్లాడామని. ఆమె ఈ 2 గంటలు మాట్లాడినప్పుడు ఒక క్లూ ఇచ్చింది. అయ్యా ఈ మధ్య సినిమాలో హీరోయిన్లు ప్యాంట్లు వేసుకునేటప్పుడు తొడలు కనిపించుకుంటే ఇట్లా కట్ చేసుకుంటారు కదా అడ్డంగా, వాడు అట్లానే 2 బులుగు ప్యాంట్ అయ్యేది, 2 తొడలు కట్ చేసుకున్నాడు కింద నుంచి మోకాల నుంచి పైదాకా అట్లా ఉందయ్యా ప్యాంట్ అయితే నేను చూశాను, వాడు ఎర్రగా ఉన్నాడు, తొడలన్నీ ఎర్రగా కనిపిస్తున్నాయి అని చెప్పి. సరే అని చెప్పి అక్కడి నుంచి సుమారు 10 కిలోమీటర్లు ఉంటుంది వింజమూరు పెట్రోల్ బంక్ దాకా. ఆ ఎస్ఐ నన్ను తిట్టుకున్నాడేమో నాకు తెలీదు, నేను నడిచే వెళ్ళా, ఎక్కడెక్కడ కెమెరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ కెమెరాలు ఉన్నాయి. మధ్యలో ఒక ఊర్లో కెమెరా ఉంది, కానీ ఆ కెమెరా పని చేయలే. మళ్ళీ అదే నడుచుకుంటా పోయి ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి పోయాం. ఆ పెట్రోల్ బంకులో కెమెరా ఉంది కానీ అది అంత దూరం పనిచేసిద్ది అనేది నాకు ఐడియా లేదు. అయితే వాళ్ళు హై ఎండ్ కెమెరా పెట్టారు. పెట్టినందువలన వాడు అట్ట పోతా ఉన్నాడు. అది టర్నింగ్, ఆ పెట్రోల్ బంక్ బాగా టర్నింగ్, ఈ టర్నింగ్ దగ్గర స్లో అయ్యాడు. స్లో అయినప్పుడు అది క్యాప్చర్ చేసింది కెమెరా. చూసాం, దాదాపు 4 గంటలు చూసాం ఆ వీడియోలంతా. అంటే అంత కళ్ళు పోగొట్టుకుంటే కానీ దొంగ రాడు. అందున చూస్తే వాడు కనిపించింది ఇక్కడంతా కట్ చేసి ఉంది. ఇంకా దొంగ ఈడే అని చెప్పి డిసైడ్ చేసుకొని మళ్ళీ వింజమూరు టౌన్లోకి వెళ్ళాం.
టౌన్లోకి వెళ్ళి అక్కడ ఒక మోటార్ సైకిల్ మీద ఇటు పోతున్నట్టు ఇంకా క్లారిటీగా వెహికల్ నెంబర్తో కూడా ఉంది. అప్పుడు మా యొక్క టెక్నాలజీ ఉపయోగించి ఆ వెహికల్ నెంబర్ని ట్రేస్ చేసి ఆ వెహికల్ ఎవరిది చూసి ఆ వెహికల్ వాడిని పిలిపించినాను. పిలిపిస్తే నేను పలానా అబ్బాయికి ఇచ్చినానని చెప్పాను. అన్న దొంగను పట్టుకొస్తే రికవరీ ఇచ్చాను. ఎంత కష్టమో చూడండి. అదే కానీ ఈ పెట్రోల్ బంక్లో కానీ ఆ వింజమూరు టౌన్లో కానీ ఈ సీసీ కెమెరా కానీ లేకపోతే ఆ కేసు డిటెక్ట్ అయ్యే ప్రసక్తే లేదు. రోడ్ ఫేస్ అది నేను చెప్పింది కాదు, the Andhra Pradesh public security act 1992 అని ఉంది, దాంట్లో చూసుకోండి. ఇప్పుడు అంతా గూగుల్ వచ్చింది కదా, కొడితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ ఉందా లేదా చూడండి. అయితే మీరు చెప్పొచ్చు ఏమని, అయ్యా ఆర్థికంగా మాకు అంత స్తోమత లేదయ్యా అని. ఓకే, మేము ఒప్పుకుంటాం. అప్పుడు కనీసం ఇద్దరు కలిసి ఒక కెమెరా పెట్టుకోండి, ప్రతి షాప్ రెండు షాపులు కలిపి ఒక కెమెరా పెట్టుకోండి. మీకు ఒకటి మాత్రం రండి కూర్చొని ముందర ఖాళీ ఉంది. ఎప్పుడు దొంగతనం జరిగినా ఒక షాపులో మినిమం ఒక 50,000 రూపాయలు వస్తువులు ఉంటాయి. అంటే డబ్బులు ఉంటాయో లేదో నేను చెప్పను, కానీ 50,000 రూపాయలు పెడతాను. 50,000 రూపాయల వస్తువులు మాత్రం గ్యారంటీ ఉంటాయి. మెడికల్ షాప్లో కానీ లేకపోతే ఫ్యాన్సీ షాప్లో కానీ ఇంకో దాంట్లో మిస్ అయితే మీ ఎస్ఐ గారిని అట్టా ఇట్టా సతాయిస్తారు. సతాయిస్తే అతను నెల్లూరు పోయి సీసీ కెమెరాలు ఎదుర్కొంటా బస్ స్టాండ్లో చూసి, సార్ బస్ స్టాండ్ నీళ్ళు ఇచ్చి వెళ్ళిపోయారు సార్, ఇద్దరికి ఫోటో ఇక్కడ ఉంది సార్ అని చెప్పి చెప్పాడు. అడగండి మీ ఎస్ఐ సాక్ష్యం. అప్పుడు మనకు ఒక ఐడియా వచ్చింది. సో ఈ బస్ స్టాండ్లో ఇక్కడికి వచ్చినారు, ఇక్కడికి వచ్చారు కాబట్టి వీళ్ళు ఎక్కడికి పోయి ఉంటారు ఒక ప్రజంప్షన్. అందుకని ఆయనే మాట్లాడాడు ఆర్టీసీ డిఎం తోటి, సరే ఇక్కడికి ఏ ఏ బస్సులు వస్తాయి సార్ అని, ఫలానా ఫలానా బస్సులు వస్తాయి సార్ అని చెప్పి ఇంకా దాన్ని లీడ్ తీసుకొని తర్వాత మళ్ళీ మేము ఇద్దరం కూర్చొని ఆ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు సీసీ కెమెరాలు ఎన్ని పెడితే అంత మంచిది, ఒక పాయింట్. రెండు, డాక్టర్ కృష్ణారెడ్డి సార్ని నాకేదో ఆరోగ్యం బాగలేకపోతే పోయి ఫస్ట్ టైం ఆయన్ని చూశాను. చూస్తే నాకు చూశాడు, బాగానే ఉంది. నేను సార్ని అడుగుదామని చెప్పి, సార్ మా దగ్గర జంక్షన్ ఇంపార్టెంట్ జంక్షన్ సార్, కెమెరాలు లేవు సార్, పోయినాయి సార్ అని అంటే ఎంత అవుతాయో చెప్పండి నన్ను. సార్ నాకు వద్దు డబ్బులు, మీరు నాకు ఇవ్వద్దు, ఆ కెమెరా టెక్నీషియన్ పిలుస్తాను, ఆయనకి ఎంత అయితే అన్ని డబ్బులు మీరే ఇచ్చుకోండి సార్ అని చెప్పి పాపం ఆయన ఇచ్చాడు. ఇప్పుడు ఆడ కెమెరాలు పనిచేస్తున్నాయి, మీరు పోయి చూసుకోండి. నేను మీరు డబ్బులు మమ్మల్ని మాకు ఇద్దని చెప్తాం, మాకు వద్దనే వద్దు మీ డబ్బులు, అదేనా? మీరే ఒక టీమ్గా ఏర్పడి అతన్ని కెమెరాలు ఫిక్స్ చేసి అతన్ని పిలిపిస్తాం. ఆయన్ని పిలిపించుకొని ఎన్ని కెమెరాలు అవసరం అని చెప్పి నేను కూడా ఫిజికల్గా బై ఫుట్ మన జంక్షన్ నుంచి ఆ చివరి దాకా, ఆ లిక్కర్ షాప్ దాటిన దాకా, మరియు ఇటు నుంచి మన బ్రిడ్జి దాకా, సంగం బ్యారేజ్ దాకా బై ఫుట్ తిరిగి ఎన్ని అవసరం అవుతాయి అని చెప్పి ఒక లెక్కిస్తాం. దాని ప్రకారం మీ అందరూ ఒకరి బల్లె పూర్తి డబ్బులు వేసుకోండి.
అందరు కలిసి ఇంత యావరేజ్ మీద ఇంత వస్తుందని చెప్పి. రెండు, మీరు జరిగేది ఏంటంటే మనలో నువ్వు ఆయన మెడికల్ షాపు రోజు 50,000 జరిగిద్ది, నాది ఫ్యాన్సీ షాపు రోజు 300 జరిగిద్ది అనొద్దండి. అది మీరే డిసైడ్ చేసుకోండి ఎవరు ఎంత వేయాలి మీకు. అట్లనే పెద్దోళ్ళ మీద ఎక్కువ భారం పెట్టద్దు, చిన్నోళ్ళ మీద ఎక్కువ భారం పెట్టద్దు. ఈ ఒక్క విషయంలో మీరు ఎంత ఖర్చు పెడతారు? మీరు ఒక కారు మాట్లాడుకుని నెల్లూరు పోయేస్తే 3,000 రూపాయలు అవుతుంది. రెండు, ఒకసారి దొంగతనం జరిగితే ఒక 20,000 రూపాయలు పోతాయి. 20,000 పోయేటప్పుడు 10,000 రూపాయలు కెమెరాకి పెట్టలేరా? ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఒక 60-70 మంది ఉన్నారు. 60 ఇంటూ 10,000 6 లక్షల రూపాయలు. బ్రహ్మాండమైన కెమెరాలు వస్తాయి. సో అందుకని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరైతే మ్యాండేటరీ పెట్టాల్సింది. ఏం కెమెరాలు పెట్టాలి, ఎన్ని పెట్టాలి అనేది మీరందరూ కూడి ఇంత డబ్బులు మీరే ఒక అకౌంట్కి వేసుకుంటారా, లేకపోతే ఒక ఆయన దగ్గర చీటీ రాసుకుని ఇచ్చుకుంటారా, లేకపోతే మనిషికి ఇంతని వాలంటీర్గా ఆ కెమెరాలు పెట్టి అతని అకౌంట్కి కొడతారా, అది మీ ఇష్టం. డబ్బులు అయితే మాకు కానీ నాకు కానీ మా ఎస్ఐలు కానీ మా కానీ ఒక్క రూపాయి ఇవ్వద్దు. అర్థమైందా? మీరు షాప్ పేరు రాసుకొని ఓపిక ఎవరో కుర్రోళ్ళు ముసలోళ్ళు ఓపిక రాసుకొని నేను షాపులో ఉన్నాయని చెప్పి మా వాళ్ళు రాశారు, అట్లనే మీరు కూడా రాసుకొని. ఆయనకి కొద్దిమంది ఉంటారు, బై వర్చు రిచ్ పర్సన్స్ ఉంటారు. సో వాళ్ళకి అయితే 10 రూపాయలు వాళ్ళకే చెప్పండి, ఏ నువ్వు కట్టి ఉండోడు కదా 10 రూపాయలు ఎక్కువ ఇవ్వవు అని చెప్పి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ముఖ్యమా సమాజం ముఖ్యమా అనేటువంటి ఒక చర్చ వచ్చినప్పుడు వ్యక్తి అనే ఒక పర్సన్, ఒక వ్యక్తికి వచ్చినటువంటి ఇంపార్టెన్స్ ఎంతైతే సమాజానికి వచ్చేటువంటి ఇంపార్టెన్స్ ఎంత. ఎందుకు? సమాజం బాగుంటేనే మనం బాగుంటాం, నేరాలు నిరోధింపబడితేనే మీకు వ్యాపారం బాగా జరుగుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడు దొంగలు కూడా మీకు వాస్తవం చెప్తున్నాను, మీ ఊళ్ళో కెమెరా ఉందని అంటే దొంగ మీ ఊరిని చూసే ప్రసక్తి లేదు, టేక్ it granted. మీ దగ్గర నేరం చేసే ప్రసక్తి లేదు. ఇక్కడ చూస్తాడు వాడు, మీరు చూసుకోండి కెమెరాలో, మా దగ్గర చాలా ఫోటోలు ఉంటాయి. మళ్ళీ నేను ఆల్ ఇండియా క్రైమ్ గ్రూప్లో ఉన్నా, వాడు చూస్తాడు, చూసి కెమెరా ఉందని చెప్పి అదే ప్యాంట్ వాడు అనుకుంటాడు, ఏమని నన్ను కనిపెట్టర్లేని. చొక్కా అదే, ప్యాంట్ అదే, షూస్ అయ్యే, బయటకు ప్లాస్టిక్ కవర్ ఒకటి రోడ్డు మీద తీసుకొని వస్తాడు. మేము దాంతో పడతాం. మా దగ్గర ఉంది ఆ టెక్నాలజీ. అది కర్నూలులో కానిస్టేబుల్ గారు ఉన్నారు, ఆదిలాబాద్లో ఒక ఆయన ఉన్నాడు, వరంగల్లో ఒక ఆయన ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు, విజయవాడలో ఉన్నారు. వీళ్ళకి ఇదే పని.
నమస్కారం. ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు సీసీ కెమెరాల గురించి సంఘం హెడ్ క్వార్టర్లో పెట్టమని చెప్పి షాప్ కీపర్స్ అందరూ మరియు ఓనర్స్ అందరికీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఏర్పాటు చేసినందువల్ల వాళ్ళందరికీ ఇది అవగాహన కలిగి మేము సొంతగా కెమెరాలు పెట్టుకుంటామని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. అందువల్ల అంటే సంఘం హెడ్ క్వార్టర్లోనే కాకుండా ప్రతి గ్రామంలో కూడా షాపులు ఉన్నటువంటి వాళ్ళు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కొంచెమైనా సరే రిచ్ పర్సన్స్ ఎవరన్నా ఉంటే కంపల్సరీగా కెమెరాలు పెట్టుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి దేవాలయంలో ఆ దేవాలయంలో సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డు వాళ్ళు కానీ, మెంబర్లు కానీ, చైర్మన్ కానీ, గవర్నమెంట్ వాళ్ళు అయితే ఈవో కానీ కంపల్సరీగా 4 కెమెరాలు ప్రతి దేవాలయానికి పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఈ దేవాలయానికి ఎందుకు ఇంత ప్రెషర్ పెడుతున్నామంటే ఇవి భక్తుల యొక్క సెంటిమెంట్కు సంబంధించినటువంటి అంశం అని చెప్పి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.